వచ్చేసాడు మళ్ళీ. ఇప్పుడు శ్రీనివాసుడు పద్మావతిని వర్ణించి చెప్పాడంటే ఇప్పుడు గాన రూపంలో వినిపిస్తారు చూడండి. మరి వీడు చూచి తల్లి వకుళ ఏమిటి తండ్రి గాయం,
ఆందోళనగా అడిగిన తల్లి ఊరడించుతూ వివరము తెలిపే.
చంద్రుని మించిన మోమును చూచ విశాలమైన నుదురును చూచ
శిఖాల వంటి చెవులను చూచ, నీలి మబ్బుల కురులను చూచ,
మీనాల వంటి కనులను చూచ సంపంగి వంటి ముక్కును చూచ
దొండ పండంటి పెదవులు చూచ, ముత్యాల వంటి పలువస చూచ,
శంఖము వంటి కంఠము చూచ ఎగసి పడే ఒక్క స్థలమును చూచ
తామర తూడల చేతులు చూచ, పిడికిల నిండే నడుమే చూచ,
పద్మాల వంటి పదములు చూచ కదలి వచ్చే బొమ్మను చూచ
ఎన్నడు చూడని అందము చూచ, నా మనసే తనువు అర్పించేశా.
ఆకాశరాజు పుత్రిక అని పద్మావతి అని పేరు కలది.
ఆ పడతి తనకు పెళ్లి చేసి నీ ముచ్చట కథ తీర్చుకొనుము.
రాజులతోటి వియ్యమందగా సిరి సంపదలే లేని వారము.
పిల్లను అడవా వెళ్ళిన నన్నే చూడనాని పంపెదరు.
అమ్మా నీవు సందేహింపకు నీకొక మర్మము తెలిపెదను.
త్రేతాయుగమున జరిగిన గాథను వివరముగానే చెప్పెదను.
తండ్రి ఆనతి తలదాల్చి నేను అరణ్యవాసమే చేసి తిని.
క్రూరమైన రావణుడప్పుడు సీతాదేవిని చెరపట్టి
లంకకు సీతను తీసుకు వెళ్ళగా అగ్నిదేవుడే అడ్డుపడెను.
నిజమగు సీత నాకడ కలదు, మాయా సీత నీకు వలదు.
తన కడ ఉన్న వేదావతిని రావణు వెంట పంపెనుగా.
నిజమగు సీతను అగ్నిదేవుడు పదిలముగానే ఉంచెనుగా.
రావణ సంహారము జరిగిన తదుపరి జానకి నాదరి చేరగరాగా.
లోకము కొరకే సందేశం అగ్నిలో జానకి అప్పుడు.
నిజమగు సీతను నాదరి చేసి అగ్నిదేవుడే వరమడిగే.
వేదావతిని పరిణయమాడి ఆమె కోర్కెను తీర్చుము తండ్రి.
కలియుగమందున వేదావతి పద్మావతిగా జన్మించే.
శ్రీనివాసునిగా నేనే వచ్చి పరిణయమాడుదు నిక్కముగా.
అప్పుడు నేను ఇచ్చిన వరమే సఫలము చేయగనే వచ్చి తిని.
ఆ కళ్యాణమే చేయుము తల్లి సందేహింపగ వెళ్ళిరమ్మ.
వెంకటేశుని చరితము
వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
చూడండి, పద్మావతి ఎవరో వివరించి చెప్పడం వకుళామాతకు అన్నీ జరిగినాయి. ఇప్పుడు శ్రీనివాసుడు ఎరుకల సాని వేషము దాల్చుట. శ్రీనివాసుడు పద్మావతిని చూడాలనే నెపంతో ఎరుకల సాని వేషం వేసుకొని పెడతాడండి. అప్పుడు మరి సెల్ ఫోన్ లేవు కదా మాట్లాడుకోవడానికి, అది అందు గురించి మాట్లాడుకోవాలంటే ఇబ్బంది, చూడాలంటే ఇబ్బంది. అందు గురించి ఎరుకల సాని వేషం దాల్చి ఒక స్త్రీగా వెళ్ళాలి అనే ఆలోచన అప్పుడే ఆయనకు కొంత ఆలోచన వచ్చింది. అదే ఇప్పుడు అంతా మారిపోయింది. అందుచేత శ్రీనివాసుడు చూడండి అలా ఎలా వెళ్ళాలి అనుకొని ఎలా ముస్తాబు అవుతున్నాడో ఒక్కసారి ఆ రూపాన్ని మీరు కళ్ళకు కట్టినట్టు చూడాలి. పూర్వకాలము సోది చెప్పుట అనే ఆచారం ఉండేది. ఇప్పుడు మనమంతా జ్యోతిష్కం చెప్పించుకుంటున్నాం కదా, అలా అన్నమాట. అలా సోదమ్మి వేషంలో వెళ్ళాలి అనే ఆలోచన శ్రీనివాసులకు వచ్చి చక్కగా చెంగావి చీర కట్టుకున్నాడు, చుక్కల రంగు తొడుక్కున్నాడు, పెద్దగా కొప్పు పెట్టుకున్నాడు, చేతి నిండా గాజులు వేసుకుని పెద్ద బొట్టుతో నల్లని కాటుకు దిద్దుకొని చంకలో వెదురు బుట్ట, చేతిలో చిన్ని కర్ర. ఏంటి తన అందాన్ని చూసి తానే మురిసిపోతూ వయ్యారంగా ఆ రాచవీధిలో సోదో ఎమ్మ సోది, సోదో ఎమ్మ సోది అంటూ తిరుగుతున్నాడు శ్రీనివాసుడు, ఏమీ ఎరగని వాడిలాగా. చూడండి, అంతవరకు గాన రూపంలో వినిపిస్తాం చూడండి మరి.
వకుళ మాతను సాగనంపి తన మనసుల సంకల్పము చేసి
సోది చెప్పుట మంచిదనుకుని ఎరుకల సాని వేషము దాల్చి
చెంగవి రంగు చీరను కట్టి చక్కని చొక్కల రవికను తొడిగి
నల్లని గురులను కొప్పుగా చుట్టి కొప్పు నిండా పూలను తురిమి
ఎర్రని కుంకుమ బొట్టును పెట్టి నల్లని కాటుక కన్నులు దిద్ది
పచ్చబొట్టును చక్కగా పొడిచి పూసల దండను మెడలో దాల్చి
రంగుల గాజులు చేతికి కొట్టి గల్లు కడియాలు కాళ్లకు పెట్టి
వెదురు బుట్టను చక్కగా పెట్టి చెల్లి కట్టను చేతను పెట్టి
తందానా తందానా దేవనందనా తందానా తందానా దేవనందనా తదిగిడ తదిగిడ తోం. అద్దములో తన అందము చూసి ముసిముసి నవ్వులు నవ్వు కొనుచు
సోది చెప్పుట నంచు స్వామి పంచలోకముకు చేరెనుగా.
శృంగారవనమున పద్మావతి శ్రీనివాసుని చూసిన క్షణమే
కనులు మూసిన తెరచిన గాని అతని రూపమే అగుపించే.
ఎంతటి అందమైన వాడు మరపురాని మన్మధుడతడు.
నీలమేఘ శ్యాముడు వాడు నామది నిండుగా నిలిచేవాడు.
నిరతము అతని తలపులలో నా బది కలవరమాయనుగా.
తల్లి తండ్రిని చెప్పగలేను చెలుగొన చెప్ప సిగ్గవుతు.
తందానా తందానా దేవనందనా తందానా తందానా దేవనందనా తదిగడ తదిగడ తో. ఆటలు పాటలు అన్నీ మరచి తిండి తినదు నిద్రపోదు.
నిరతము స్వామి ధ్యాసలోనే పద్మావతి క్షీణించెనుగా.
బిడ్డను చూసి దిగులు చెంది వ్యాధి అనుకొని ధరణీదేవి
వైద్యులందరికీ చూపించే తాయెత్తులనే కట్టించే.
యజ్ఞములెన్నో చేయించే శాంతులు అన్నీ జరిపించే.
ఎన్ని చేసినా ఫలితము లేక తల్లి తండ్రి దుఃఖము చెందే.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు గదా.
ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పర్వతముందు కదా.
తందానా తందానా దేవనందనా తందానా తందానా దేవనందనా సతిగడ సతిగడ తోం. చెబుతాను సోది చెబుతానమ్మ సోది.
సోదమ్మి ఇలారా.
సోదమ్మి కేక విన్న ధరణీదేవి తన కుమార్తె శృంగారవనము నుండి వచ్చిన దగ్గర నుండి అన్యమనస్కంగా ఉండుట గమనించి సోది చెప్పించుదాము అన్న ఆలోచనలో సోదమ్మని పిలుచుకురమ్మని ఇదిగో మన పరిచారికని పంపింది.
ఓ సోదమ్మి ఇలారా.
సోది చెబుతానమ్మ సోది, ఎరుక చెబుతానమ్మ ఎరుక.
నిన్నేనమ్మా సోదమ్మి ఇలారా ఇటు.
ఆ వస్తున్నానుండమ్మ వస్తున్నా. ఆ అవకాశం కోసం ఎదురు చూస్తున్న మన శ్రీనివాసుడు రాజమందిరములోనికి ప్రవేశించేశాడు. అలా వచ్చిన సోదమ్మిని ధరణీదేవి తేరి పార చూసి ఆ తేజస్సుకు ఆశ్చర్యపోయి ఈమె ఖచ్చితంగా మా పద్మావతి గురించి అన్ని వివరముగా చెబుతుంది అని నిర్ణయించుకొని మా అమ్మాయికి సోది చెప్పమ్మా అని కోరింది ధరణీదేవి. ఎరుకలసాని తన చంకలోని బుట్టని క్రింద పెట్టింది. తనకెదురుగా పద్మావతిని కూర్చోమని గద్దె పలకకు పసుపు రాసి పెడితే బాగుంటుంది. పైకి అలాగే. ఎరుకల తన చంకలోని బుట్టని క్రింద పెట్టి తనకెదురుగా పద్మావతిని కూర్చోమని గద్దె పలకకు పసుపు కుంకుమ పట్టించి నమస్కరించింది. ధరణీదేవి ముత్యాలు రతనాలు ఆ బుట్టలో పోయించింది. ఇక్కడ ఒక్క విషయం గ్రహించాలి అందరూ. సోది ఎవరు చెప్తున్నారు? ఇక్కడ నేను చెప్తున్నానా లేకపోతే ఇంకొకరు చెప్తున్నారా, ఎవరు చెప్తున్నారా? ఇక్కడ శ్రీనివాసుడే వచ్చాడు అని భావించాలి మనం అందరం. ఇక్కడ చెప్పించుకుంటుంది నీ పేరేంటారు తల్లి? కావ్యశ్రీ కాదు, సహజంగా పద్మావతి కూర్చుంది అన్నట్లుగా మీరు భావించండి. ఇక్కడ చెప్పేది శ్రీనివాసుడు, అక్కడ కూర్చుంది పద్మావతి. ఇలా మన మనసులో భావనలు ఏర్పరచుకుంటేనే ఆ స్వామి మనల్ని కరుణిస్తాడు. లేకపోతే ఆయన ఎవరో మనల్ని కరుణించడానికి? మనం ఎంత, మనం చేసే భక్తి ఎంత, మనం చేసే పూజ ఎంత. అంత తెలుసు.
వచ్చేస్తున్నాడమ్మా శ్రీనివాసరావు గారు వచ్చేస్తున్నారు.
ఇక్కడ అలా గ్రహించి కొంచెం శ్రద్ధగా వినండి. శ్రీనివాసుడు పద్మావతిని చూశాడు. పద్మావతిని చూసి చూడండి కుంటిగా ఎలా చెప్తున్నాడు. మా రాజకుమారణంకు దండాలండి దండాలు.
ఇంతవరకు ఎంతమందికి చెప్పావమ్మా?
లెక్క అడుగుతుండవు లెక్క. నేను ఎంతమందికి చెప్పాను నీకు తెలవదు. పార్వతమ్మకు, సరస్వతమ్మకు, వాళ్ళ కొడుకులకు, కోడళ్లకు ముక్కోటి దేవతలు చెప్పాను తల్లి.
సరేలే
అంతెందుకు, మూడు లోకాల్లో అందరికీ చెప్పాను తల్లి.
సరేలే తల్లి, ముందు మా అమ్మాయికి చెప్పమ్మా.
అమ్మా ముత్యాలు రత్నాలు సైకిల్ తక్కువగా ఉన్నట్టున్నాయి.
ఓ విఘ్నేశ్వరుండ, ఓ ఈరభద్రుండ, అంబ పలుకు జగదంబ పలుకు, కంచిలోని కామాక్షమ్మ పలుకు, మధురలో మీనాక్షమ్మ పలుకు, కాశీలో విశాలాక్షమ్మ పలుకు, బెజవాడ కనకదుర్గమ్మే పలుకు, కాగులుంపాడు పైళ్ళమ్మే తల్లే పలుకు, సర్వదేవతలు నా వాక్కునందుండి పలికించమ్మా పలికించు, చూపమ్మని చేయి చూపించు.
చూపమ్మా, చేయి చూపించు. ఏమిటోనే 10 రోజుల నుండి అమ్మాయి గారి పరిస్థితి ఇది. మనసు మనసులో లేదు. ఏమిటి ఈ లోకంలో ఉండదు. ఆ సమానం ఏదో పరధ్యానంలోనే ఉంటుంది.
శ్రీనివాసుడి కోసం ఇనుకోవి కూనా వివరంగా చెప్పుడు, జరిగేది ఎంత ముందుగా చెప్పుడు.
ఏమిటో చెప్పవే.
వ్యాధన్నది నీకు ఏమీ లేదు తల్లి. పట్టుకో పట్టుకో, మనసుకు పట్టుకో, మనసుకు పట్టిన ప్రేమ జబ్బు. వనములో పురుషుని వలపుతో చూసావు కదటే ఒక సుందరాంగుణ్ణి. వనములో ఇద్దరు కనులు కలిశాయి, మనసులు ఏమిటో మాట్లాడుకున్నాయి. మరులు కొన్నావమ్మా మమత పెంచావు, నిలదీసి నీ తల్లిని కచ్చిగాను తగదని తప్పని వారించినది. కూడి రాలేదని కుమిలిపోతున్నావే తల్లి, నిజమేనా? చెప్పు చెప్పమ్మా చెప్పు, నిజమేనా? ఆ చెప్పు. ఆ అయ్యపై నీకు అనుమానమొద్దు, దొరలకే దొరవాడు దొరకని వాడు, ఆరడుగుల అందమైన వాడు, నిన్ను చూడగ వచ్చినాడు వాడు, నిన్ను పోలిన బాధనున్నాడు వాడు, ముల్లోకాలకు నారాయణుండు వాడు, సిరిగలవాడమ్మ శ్రీనివాసుండు.
అయ్య బాబోయ్.
నన్ను ప్రేమింతువా అని అన్నందుకే నీవు రాళ్లతో కొట్టించినావు కదే రాలుగాయ పిల్ల. ఆ రోజు అడవివాడనుకుందువే వెర్రిదాన, వెన్న వంటి మనసున్నవాడే వీడు, ముల్లోకాలను నేలు మనగాడు వాడు, ఏడులు ఏడు కొండల పైన ఎలసి ఉంటాడు. ఆకాశమే క్రిందుగా గమనించినను భూమియే పై పైకి పోయినా ఏమైనా పెండ్లియు జరుగు దంపతుల కుదురు. ఇప్పుడు ఒక సత్యము చెబుతా వినుడు, ఇంకొక గడియా తదుపరి ఎసటకు యోగిని మాత ఒకరు వచ్చి పెండ్లి మాటలే కదుపును తల్లి, అరమరిక లేక సరియే అనుడి. ఆకాశరాజే జన్మం ధన్యం, ధరణి మాతయే పుణ్యాఫలము. ఓ తల్లి ఇటు చూడు ఇటు చూడు, ఇటు చూడమంటే నీకు ఎరికైనాదా తల్లే? ఇటు చూడు ఇటు చూడు పద్మావతమ్మ, పరాకుగా నీవు ఉండబోకమ్మ, నా కళ్ళల్లో కళ్ళెట్టి చూడమ్మ తల్లి, నేనెవరో నీకు ఎరుకవుతాది, మాయ వదిలి తెలుసుకోవే అమ్మ, అంతా నీకు అవగతమగును, అంతా నీకు శుభమే జరుగును తల్లి. ఓ తల్లి ఎరికైనాదా? అమ్మా ధరణీమాత గారు, నాకు కూడా పెండ్లి కుదిరింది తల్లి, మా దగ్గర సిరి లేదు. అమ్మా వినండి ధరణీమాతలు, నా దగ్గర సిరి లేదు అంటే లక్ష్మి వెళ్ళిపోయిందమ్మా. అంచేత నాకు పెళ్లి కుదిరింది. మీరు కొంచెం పెద్ద మనసు చేసుకొని కొంచెం పెద్దగా ఇప్పిస్తే ఏదో పెళ్లి ఖర్చు పనిపోతుంది. మరి మీ స్తోమత మహారాజు బిడ్డలమ్మా మీరు, మీ స్తోమత ఇంతంటావేటి? శుభమస్తు శుభమస్తు, శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు. ఓ ధరణీదేవి గారు, నేను చెప్పింది జరిగి మీరు అనుకున్న జరిగితే నాకు పట్టుబట్టలట్టాలి తల్లి. వస్తా తల్లి, వస్తా మహారాజా, వస్తా తల్లి అంటూ తన దారిని తను వెడలిపోయింది. చూడండి.